గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. సాయినాథుని యొక్క అఖండమైనటువంటి కృపా విశేషం చేత సాయి సచ్చరిత్రలో ఉన్నటువంటి భక్తుల యొక్క వైభవాన్ని మనం దర్శనం చేస్తాం. దాంట్లో మనకున్నటువంటి ప్రశ్నలు, ఎందుకంటే చూడంగానే మనకి అన్నీ అర్థం కావు, దాని యొక్క అంతరార్థం మనకి తెలియదు. అటువంటివన్నీ కూడా సాయినాథుని యొక్క కృపా విశేషం చేత మాత్రమే మనం వాటిని దర్శించే ప్రయత్నం చేస్తున్నాం. వాటిలో మనకి అత్యంత ఆశ్చర్యకరంగా కనిపించేటువంటి మహాభక్తుడు భక్త మహల్సాపతి. భక్త మహల్సాపతి వారి యొక్క జీవితం చూసినట్లయితే మనకి అత్యంత ఆశ్చర్యంగా కనిపిస్తుంది. కానీ మనం ఎవరం అలా ఉండాలని అనుకోం. ఎందుకనంటే సహజంగా మన కోరికలు తీరాలి అనేటువంటి ఉద్దేశంతో సాయిబాబా దగ్గరికి వెళ్తూ ఉంటాం. చూడండి, ఎప్పుడైనా సరే మనం సత్సంగాల్లో వాటిలో పాల్గొన్నా కూడా, సత్సంగం అంటాం కన్నా కూడా కరెక్ట్ పదం ప్రవచనం, ప్రవచనాల్లో పాల్గొన్నప్పుడు సాయిబాబా చాలా గొప్పవారు, ఎందుకంటే ఆయన నా కోరికలు తీరుస్తారు, ఈ మాట వినడానికి ఇష్టపడతాం. సాయిబాబా వారు గొప్పవారు అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? ఆయన నాకు సహాయం చేస్తారు, నా మేలు చూస్తారు, నాకు ఏ కష్టం రాకుండా చూస్తారు అనే భావంతో ఉన్న వాటినే మనం ఇష్టంగా వింటాం. సాధనాపరమైన వాటికి వచ్చేసరికల్లా మనకి అంత ఇష్టం ఉండదండి. ఎందుకంటే మనకు సాధన చేయాలని కానీ, సాయిబాబా లాగా అవ్వాలని కానీ, సాయిబాబా ఏం చెప్తున్నారో తెలుసుకోవాలి, ఆ కష్టానికి ఇష్టపడం, ఇది వచ్చినటువంటి సమస్య. అన్ని కష్టాలు తీరుతాయా? సాయిబాబా కష్టాలు ఎందుకు తీర్చాలి అంటే మేము భక్తులం కాబట్టి అని అంటాం మనం. నిజంగా సాయిబాబా తిరిగి ప్రశ్నిస్తే, నిజంగా నువ్వు భక్తుడివేనా, నీ జీవన విధానం ఒకసారి చూసుకో అంటే మన దగ్గర సమాధానం ఉండదు. కాబట్టే ఎక్కువ కాలం నిలబడలేం, మారిపోతూ ఉంటారు, భావాలు మారిపోతూ ఉంటాయి. ఎందుకనంటే బాబాని మన కోరికల కోణంలో నుంచి చూస్తున్నంతసేపు సాయిబాబా దర్శనం కాదు, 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 ఎప్పటికీ కాదు.
మన భాషణంలో కూడా చూడండి, సాయిబాబా నాకు ఆ మేలు చేశారు, ఈ మేలు చేశారు, ఇదే ఎక్కువ చెప్తాను తప్ప ఈ రకమైన సాధన చేస్తూ ఉన్నాను అని మనం చాలా తక్కువగా మాట్లాడతాం. ఎంతసేపు బాబా చేసే మేలు చెప్తుంటాం, ఎందుకంటే మనకు అది మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. అట్లా చెప్పడం ద్వారా బాబా ఇంకా మేలు చేస్తారని బాబా పొగడ్తల్లో మనం ముంచెత్తుతూ ఉంటాం. అది మానవ నైజం. ఎందుకని మనం తోటి మానవులతో అట్లాగే ఉంటాం కదా. మనకు అవసరమైనప్పుడు ఏం చేస్తాం? పక్క మానవుడిని వాళ్ళని పొగుడుతాం. కానీ అది సద్గురువు దగ్గర పనిచేయదండి. ఈ కారణం చేతనే సాయిబాబా యొక్క వాస్తవ స్వరూపం మనకు దర్శనం కాదు, అయినట్టుగా ఉంటుంది. మన మనసునట్లా మనం ప్రిపేర్ చేసుకుంటాం. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, నిజమైనటువంటి భక్తుడికి నిర్వచనం భక్త మహల్సాపతి. మరి అంత భక్తుడికి సాయిబాబా ధనాన్ని ఇవ్వలేదు. మనం వెళ్తామా? <laughs> సాయిబాబా ధనాన్ని ఇవ్వడు, సౌఖ్యాన్ని ఇవ్వడు. ఏది మనం అనుకునే సౌఖ్యం, సాయిబాబా ఇచ్చే సౌఖ్యం తీసుకునేటువంటి శక్తి కానీ, మనకు ఆ బుద్ధి కానీ, ఆ దృష్టి కానీ ఎక్కడుంది అసలు? వాస్తవం మాట్లాడుకోవాలి. ఇది పొగడతల సెక్షన్ కాదు కాబట్టి వాస్తవాన్ని దర్శించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మహల్సాపతి దగ్గరికి వచ్చామండి. మహల్సాపతి అంటేనే నిజమైనటువంటి భక్త, ఆయన పేరే భక్త మహల్సాపతి. మహల్సాపతే ఒకానొక సందర్భంలో బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, బాబా మీరు ఒకరిని అక్క అని పిలుస్తున్నారు, ఒకరిని తమ్ముడు అని పిలుస్తున్నారు, ఒకరినేమో మేనల్లుడు అని పిలుస్తున్నారు, తాత్యా మొదలైనటువంటి వాళ్ళని. సాయిబాబా ఎక్కువ శాతం భక్తులతో ఒక రకమైనటువంటి బాంధవ్యంతో పిలిచేవారు. బావు, అన్న, రకరకాల పేర్లు పెట్టేటువంటి వాడు సాయిబాబా. మరి మహల్సాపతి ఇదంతా చూసి అసలు మొట్టమొదట సాయిబాబా షిరిడీ వస్తే సాయిబాబాకి పేరు పెట్టింది మహల్సాపతి కదండి. ఆవో సాయిని పిలిచింది మహల్సాపతి కదా. మరి మొట్టమొదటి నుంచి చివరి వరకు ద్వారకామాయిలో సాయిబాబాతో కలిసి నిద్రించింది మహల్సాపతి కదా, వేరే ఎవరు లేరే. తాత్యా కొన్నాళ్ళు పడుకున్న వివాహం అయిన తర్వాత ఇంటి దగ్గరే ఉన్నాడు కదా. మరి ఇంతలా ఉన్నటువంటి మహల్సాపతి బాధపడి, బాబా నేను మీకు ఏమీ కానా అంటే సాయిబాబా అడుగుతారు, మహల్సా నువ్వు నన్ను ఏమని పిలుస్తావు అంటే, మీరు నా భగవంతుడు కాబట్టి భగవాన్ అని పిలుస్తాను, ఈ భగవంతుడికి భక్తుడు కాబట్టి నేను నిన్ను భక్త అని పిలుస్తున్నాను మహల్సా. నీవు అడుగుతున్నావే నేను ఏ బంధం లేదా నీతోనని, ఈ భవబంధాలన్నీ కూడా ఇహలోకానికి సంబంధించినటువంటి బంధాలు, నీకు నాకు సంబంధించినటువంటి బంధం పరానికి ప్రాణప్రదమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, అన్నిటికన్నా పరమ ఉత్కృష్టమైనది, ఉత్తమోత్తమైనటువంటి బంధం నీకు నాకున్నది. ఇది ఎడతెగని బంధం, దీనికి అంతులేదు మహల్సా. ఇది పరమ ఉత్కృష్టం, దీన్ని మించినటువంటి బంధం లేదు. భగవంతుడికి భక్తుడికి ఉన్నటువంటి సంబంధం అనేటువంటిది ఇహలోక సంబంధానికి సంబంధించినటువంటి బంధాలు కాదు. ఆ బంధాలన్నీ తెగిపోయే సంబంధాలే. కాబట్టి నేను నిన్ను ఏ అన్నానో అలా పిలవట్లేదనేటువంటి నువ్వు మనసు నొచ్చుకోకు అనే ఒక సందర్భంలో చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. భక్త మహల్సాపతి కడు పేదవాడండి, పరమ విరాగి. ఆయన కంసల వృత్తి చేసుకుంటూ ఉండేటువంటి వారు. ఆ ఊళ్ళో బంగారం ఎక్కడుంది, అది చేయించుకునే వాళ్ళు ఎవరు, ఆయనకి ఇచ్చే డబ్బు ఎంత? ఓ 2 ఎకరాలు పనికి మాలిన పొలం, ఏమి పండదు, తొండలు గుడ్లు పెట్టే పొలం, అది ఎందుకు పనికిరాని పొలం, దాని మీద పైసా రాదు. ఇది ఆయన యొక్క పరిస్థితి. ఒకానొక రోజున ఖండోబా దేవాలయంలో పూజారిగా చేస్తున్నారుగా, ఆ ఖండోబా కనిపించి మహల్సాపతి అడుగుతారు, ఏమి ఆ కంసాల వృత్తి చేసుకోకపోతే బ్రతకలేవా అని అడుగుతారు. అంటే దాంతో ఆ కంసాల వృత్తి కూడా మానేశాడు. కుటుంబం ఉన్నది, అలాగే బ్రతుకుతున్నాడు. సాయిబాబా దగ్గరే ఉంటాడు. ఎన్నో రోజులు పస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి మహల్సాపతి. అయినా సరే బాబా నిత్యం అనేక మంది భక్తులకి అనేక రకాలుగా పంచిపెడుతుండేవారు డబ్బుని. మహల్సాపతికి మాత్రం పైస ఇచ్చేవారు కాదు. ఇక్కడే మనకు అర్థమవుతుందండి. బాబా ఒక సందర్భంలో అంటారు, నేను ఏం చేస్తాను రా, ఎవరెవరు ఏది కోరుతున్నారో వారికి అర్హతను బట్టి దాన్ని ఇస్తున్నానని చెప్పారు సాయిబాబా. గుండె పగిలిపోతుందండి. మనం ఏ దృష్టితో బాబా దగ్గరికి వెళ్తున్నాం, ఏ దృష్టితో బాబా దగ్గర ఉండాలి అనేది కనుక మనకు తెలిసినట్లయితే మన మనసు వికలమైపోతుంది. అసలు ఎక్కడ అలైన్మెంటే లేదు సాయిబాబా దృష్టికి మనం వెళ్ళే దృష్టికి. సాయిబాబాకున్న దృష్టి మహల్సాపతికున్న దృష్టి ఎలైన్ అవుతున్నాయి. ఎట్లా? ఈ ప్రపంచం నుంచి సుఖం అనేటువంటిది ఎక్కడైనా ఎవరికైనా ఒక సందర్భంలో వచ్చిందేమో గమనించండి. వచ్చినట్టుగా ఉంటుంది. దానిలో పరిగెత్తి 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 అలసిపోయి మరణిస్తున్నాడే కానీ మనిషి ఎక్కడా కూడా ఎవరినైనా అడగండి, నేను బ్రహ్మాండంగా తృప్తిగా ఉన్నాను, శాంతిగా ఉన్నానని చెప్పాలి. సుఖం అల్పంగా వస్తుంది, అసలు లేదంటల్లా, లేకపోతే పిచ్చివాళ్ళు కాదు పరిగెత్తడానికి ఇంతమంది. కానీ ఆ అల్ప సుఖం కోసం వీడు పడే దుఃఖం ఇంతుంది.